రేపు జరగబో మున్సిపల్ ఎలక్షన్లో ఇండిపెండెంట్ అభ్యర్థిగా నయానగర్లో 15వ వార్డులో అభ్యర్థిగా డాక్టర్ బ్రహ్మంగా 15వ వార్డు ప్రజల ముందుకు వస్తూ వారి ఈ సమస్యలపై స్పందిస్తూ ఈ వార్డులో ఉన్న సమస్యలపైన డాక్టర్ బ్రహ్మంగా నాకు ఒక గుర్తింపు ఉంది. ఆ గుర్తింపుని మీ ముందు తేయడానికే ఈ ప్రయత్నంలో వచ్చాను. దాంతోపాటుగా ఈ 15వ వార్డులో ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు నెంబర్ 1 గా తీరుస్తూ ముందు పారిశుద్ధ్యం, ఆ తర్వాత వాటర్ సప్లై, ఆ తర్వాత ఎలక్ట్రిసిటీ. ఏదైతే పారిశుద్ధ్యం ఉందో ఆ పారిశుద్ధ్యంలో చాలా భయంకరమైన ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందులను తొలగించడానికి గెలిచిన నెల రోజుల్లో ఆ సమస్యని ముందు నా సొంత ఖర్చులతో ఈ కాలువలు శుభ్రం చేయడం కానీ, చెట్లు ట్రిమ్మింగ్ చేయడం కానీ, ఓడవటం కానీ ఇవన్నీ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. అదేవిధంగా నా సొంత ఖర్చులతో ప్రతి నెల 1వ తారీఖు అని 5వ తారీఖు లోపల దోమల మందు స్ప్రే చేస్తూ ఈ యొక్క వార్డులో దోమల బెడదను తొలగిస్తూ, అదేవిధంగా పందుల బెడదను తొలగిస్తూ ముందుకు పోతాను. అదేవిధంగా ఈ యొక్క నయానగర్లో 15వ వార్డులో నాకు అందరూ కూడా కులాలకు మతాలకు అతీతంగా నాకు ఓట్లేసి అత్యధిక సంఖ్యలో గెలిపిస్తే ఈ సమస్యలపై స్పందిస్తూ మున్సిపాలిటీ నుంచి రావాల్సిన నిధులు కూడా ఏదైతే పద్మావతి మేడం గారితో నాకు అనుబంధంగా ఉన్నటువంటి ఉత్తమ్ సార్ తోటి ఈ ఇద్దరు అనుబంధంతో నేను ముందుకు పోతూ ఈ వార్డు డెవలప్ చేయడం కోసం ముందుకు పోతానని తెలియజేస్తూ వార్డు ప్రజలందరూ కూడా మరొకసారి మనవి చేస్తూ నా యొక్క గుర్తు ఎయిర్ కండిషన్ గుర్తుపై నాకు అత్యధిక ఓట్ల మెజార్టీ గెలిపించగలని విజ్ఞప్తి చేస్తున్నాను.